Telangana excise మంత్రి జూపల్లి కృష్ణారావు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలో పర్యటించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు గదులను ప్రారంభించి మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులతో మంత్రి జూపల్లి ముఖాముఖి నిర్వహించారు.
కింది దాకా, ఢిల్లీ నుంచి గల్లీ దాకా, ప్రపంచంలో కూడా ఎక్కడ చూసినా దుర్మార్గాలు, దౌర్జన్యాలు, విన వినడానికి వీలు కానిటువంటి మాటలు కావచ్చు, పేపర్ల చదవడానికి కూడా భయంకరమైనటువంటి వార్తలు కావచ్చు, అంటే దుర్మార్గమైనటువంటి జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా. దీనికి అంతటి కారణం ఆ చదువులు, అటువంటి చదువులు లేవు కాబట్టి, విలువలు లేని చదువులు కాబట్టి ఈ రోజున ఈ పరిస్థితి వచ్చింది. మరి ఇది ఇద్దరు ముగ్గురు తల్లిదండ్రులు మాట్లాడుతూ మా పిల్లలు బాగా చదువుతూ ఉన్నారు. నేను ఏమడిగినా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరేం చేయాలి, పిల్లలు ఏం చేయాలి, ప్రజాప్రతినిధులు మేమేం చేయాలి.